సార్, మీరు రెండు వేల తొమ్మిది తర్వాత నా లైఫ్ ఇట్లా చేంజ్ అయింది చేంజ్ అని ప్రతి వీడియోలో చెప్తుంటారు, నేను వింటున్నా. రెండు వేల తొమ్మిది తర్వాత మీకు జరిగింది ఏంది అసలు? రెండు వేల తొమ్మిది తర్వాత ఏమన్నా శక్తులు వచ్చాయా నా మనసులో? అలాంటి శక్తులు ఏమన్నా వచ్చాయా ఏంది?
అలాంటివి ఏమి లేవు.
ఆ.
ఉన్న శక్తిని గుర్తించినంత వరకు శక్తి అనే మాట వస్తే ఎంత ఉందో అంత.
ఉమ్.
నిజానికి మనకెంత శక్తి ఉండాలనో అది ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
మనం ఆ శక్తిని పనికిరాని విషయాల్లో పెట్టి నిర్వీర్యం చేసుకుంటున్నాం.
ఉమ్.
సో వేరే విషయాల మీద నీ శక్తిని వృధా చేయనప్పుడు నీ శక్తి నీకు మిగులుతుంది, అది చాలు నీ జీవించడానికి.
ఉమ్. ఓకే.
ఆ శక్తితో పక్కన ముట్టుకుంటే అది చాలు, ఆ టచ్.
ఉమ్.
ప్రత్యేక శక్తులు అక్కర్లేదు.
ఉమ్.
అయితే రెండు వేల తొమ్మిది అని నేను చాలాసార్లు చెప్తున్నా, ఫ్రెండ్స్ అందరు అడుగుతున్నారు.
ఉమ్.
ఎగ్జాక్ట్గా ఒక టైము అట్లా లేదు, కానీ ఆ పీరియడ్లో జీవితం యొక్క స్వరూపాన్ని నేను యథావిధిగా దర్శించిన ఒక పీరియడ్ అన్నట్టు.
ఉమ్.
అంటే అప్పటి వరకు ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి.
ఉమ్.
నేను లైఫ్ని ప్రశ్నించిన, నన్ను నేను ప్రశ్నించుకున్నా, నా ఎగ్జిస్టెన్స్ని
ఉమ్. ఉమ్.
నేనే క్వశ్చన్ చేసుకున్నా, చాలామందితో నన్ను నేను పోల్చుకున్నా, అందరికంటే వేగంగా పరిగెత్తాలని ట్రై చేసిన, అందరికంటే బాగుండాలని ట్రై చేసిన, అందరికంటే బాగా తయారు కావాలి, నా బాడీ చూసుకొని ఇదెందుకు ఇంత బక్కగా ఉంది, ఆ సినిమా హీరో ప్రభాస్ అంత మంచిగా ఉన్నాడు, ప్రతిదీ సమస్యనే.
ఉమ్. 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 ఉమ్.
నాకు రాను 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 మాట్లాడగా మాట్లాడగా చూడగా చూడగా నాకేం తెలిసిందంటే లైఫ్ కాంప్లికేట్ లేదు, నేను చేసుకుంటున్నా,
ఉహుం.
నేనే కాంప్లికేట్ చేస్తున్నా దాన్ని.
చేసుకున్నాను.
లైఫ్ ప్యూర్ ఎనర్జీ, ఒక పర్వేడింగ్ ఎనర్జీ ఉంది. ఒక కుక్క పని చేసుకున్నట్టు నువ్వు పని చేసుకో సరిపోతుంది, కానీ అట్లా పని చేసుకోనీయదు నీ మైండ్. ఎందుకు అది పోలికల్లో పడ్డది, ప్రపంచంలో పడ్డది. మొదటిసారి నాకు ఈ చిన్న ఒక రెవల్యూషన్ అంటారు, మొట్టమొదటిసారి కలిగింది అది.
ఉమ్.
ప్రపంచం, ప్రకృతి అనేది ఇప్పుడు ప్ర ప్రిడామినెంట్గా కనిపిస్తుంది. ఒక ఐదు వేల ఏళ్ల క్రితం ఇవి లేవు, ప్రకృతే ఉన్నది. ఇప్పుడు దేవేంద్ర అని నువ్వు, నేను, నవీను, బాలాజీ ఒక నాలుగు వేల ఏళ్ల క్రితం పుట్టింటే తింటాం, పడుకుంటాం, డెఫికేట్ చేస్తాం, నిద్రపోతాం, ఫుడ్ కోసం ప్రయత్నం చేస్తాం. ఇంతకు మించి మనకి ఏ కార్యక్రమం లేదు. తద్వారా మన మనసులో ప్రతిస్పర్ధలు లేవు, ఎక్కువ తక్కువలు లేవు, ఆర్థిక అసమానతలు లేవు, బట్టలే లేవు, కులం లేవు, మతం లేవు. సో ప్రపంచం అంటే మనిషి క్రియేట్ చేసిన ఒక అందమైనటువంటి ఒక ఇమాజినేషన్, ఒక రియాలిటీ. అందులో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, డబ్బు ఉంది, అప్రిసియేషన్ ఉంది, హైరార్కీ ఉంది, గొప్ప ఉంది, అధమం ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. ఇవన్నీ మనిషి క్రియేట్ చేసినవి, ప్రకృతులు ఇవన్నీ లేవు. సో ఈ మనిషి క్రియేట్ చేసిన వాటిలో మనస్సు ఇరుక్కుపోవడం వల్ల సఫర్ అయింది, సఫరింగ్ ఉంది. సో ఆధ్యాత్మికత అనేది ప్రాపంచిక విషయాలకు సంబంధించిన కాదు. ఇప్పుడు అప్పుడు నాకు చాలా చదివిన పుస్తకాలు, చర్చలు, ఎందుకు సన్యాసం తీసుకుంటారంటే ప్రపంచాన్ని వదిలేస్తున్నాడు అంతే.
ఉమ్.
తిండిని వదిలేశాడా, సిట్టును వదిలేశాడా, నిద్రను వదిలేశాడా?
వదిలే.
వదిలేదే.
నేను సన్యాసిని ఇక మీదట తినను, సన్యాసిని షిట్టుకు పోను అంటలేడు కదా. అంటే ప్రకృతిని వదలడానికి వీల్లేదు. ప్రకృతే నీ యొక్క నివాసము, ప్రకృతే నీ ఆకాశం, ప్రకృతే ఎవ్రీథింగ్. సో ప్రపంచం నీది కాదు. సో ఇది అర్థమైనప్పటికీ ఇప్పుడు చెప్పినంత స్పష్టంగా చెప్పే భాష అప్పుడు లేదు. అందుకని కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు వచ్చేది.
హ్మ్.
ఉద్యోగం చెయ్యి అంటే నేను ఉద్యోగం చేయను అని చెప్తుంటే ఎందుకు చేయమంటే చెప్పనీకి వచ్చేది కాదు నాకు.
హ్మ్.
సో ఎందుకు చేయను, నాకు ఆసక్తి లేదని చెప్తుంటే అంతే. ఇప్పుడు చెప్తున్నా, ఉద్యోగం చేయొచ్చు, చేయకపోవచ్చు, డబ్బు సంపాదించవచ్చు, సంపాదించకపోవచ్చు. నేను ఇవి అవసరాలు మాత్రమే, అది నా అస్తిత్వము కాదు, అది నా చిరునామా కాదు. మనం వేసుకునే మేకప్ లాంటిది జాబ్ అనేది, లిప్స్టిక్ లాంటిది డబ్బు అనేది.
హ్మ్. చ
ఉంటే బాగుంటుంది, లేకపోతే నా పెదాలు నాకున్నాయి. సో ప్రకృతిలో కొంచెం ఆహారము, పడుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంటే చాలు, ఎవ్వరి గుర్తింపు నాకు అక్కర్లేదు అని తెలుసుకున్నా నేను. సో ఎవరి గుర్తింపు కోసమో పాకులాడే మనస్సు పడిపోయింది ఆ రోజు. నేను అప్పుడు తెలిసింది బాగున్నా, నేను ఎంత చక్కగా ఉన్నా అసలు. సో ఇంతకాలం వేరే వాళ్ళ చేత మెప్పు పొందాలని అప్పటి వరకు వేసిన పెయింటింగ్స్ అన్ని అంటుపెట్టేసిన. ఎందుకంటే విషయం అర్థమైంది, ఇది నావి కాదు, ఇవి ఎవడో వేశాడు, ఒక సైతాన్ దూరి నాతో వేయించింది అవన్నీ. వేరే వాళ్ళు మెచ్చుకుంటే పొంగిపోయింది ఒకప్పుడు నా మైండ్. వేరే వాళ్ళు బాగాలేదంటే వాడి బొంద వాడికేం తెలుసు అని కోపడ్డా నేను. అసలు వేరే వాళ్ళు లేనే లేరు ఇక్కడ. సో ప్రపంచం వచ్చిందా, ప్రపంచాన్ని గంభీరంగా తీసుకున్నవా, ప్రపంచ విషయాలతో ఐడెంటిఫై అవ్వడమే ఆధ్యాత్మికత కాకుండా జీవించడం. ప్రపంచ విషయాన్ని జస్ట్ ప్రపంచంగా గుర్తించి అవసరానికి వాడుకుంటే ఉన్నదంతా స్పిరిచువలే. ఇప్పుడు ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకుంటున్నా, I'm not serious about it, నేను దాన్ని నా నాతో ఐడెంటిఫై చేసుకోవట్లేదు. ఎట్లా? చిన్న వ్యాఖ్య. ఇప్పుడు వేవేల పుస్తకాలు, వేదాలు, మత గ్రంథాలు చదివితే గింతే ఉంది, చాలా చెప్పారు, అనవసరంగా చెప్పారంట.
హ్మ్.
నేను అంత లేదు బొమ్మ అక్కడ. జస్ట్ ఎవరికైనా చిన్నపిల్లడికి ఇట్లా చెప్పు, అరే ఇదిరా ప్రపంచం, ప్రపంచం అంటే డబ్బు బెట, ప్రపంచం అంటే పోలికలు, ప్రపంచం అంటే వ్యత్యాసాలు, ప్రపంచం అంటే కులమతాలు, ప్రపంచం అంటే మనిషి సృష్టించిన మతాలు, ప్రపంచం అంటే డబ్బు, ప్రపంచం అంటే అప్రిసియేషను, ప్రపంచం అంటే డిప్రిసియేషన్, ప్రపంచం అంటే విమర్శ, ప్రపంచం అంటే ఎక్కువ తక్కువలు, ప్రపంచం అంటే ఇది.
హ్మ్. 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 చెప్తే అయిపోద్ది.
వీటిని అవసరాలుగా గుర్తించు, అవి నీ అస్తిత్వం అనుకోకు. వాడికి నీ యొక్క ఆనందాన్ని, నీ ఆకలిని తాకట్టు పెట్టకురా.
హ్మ్.
ఉద్యోగం వచ్చినా లేకున్నా మంచి భోజనం చేయి, అడుక్కు తిను కానీ మంచి భోజనం చేయి. ఉద్యోగం నువ్వు పోయినా సరే నిన్ను ఎవరన్నా కులపరంగా కించపరిచినా అది నిన్ను కించపరచలే. కులాలు మతాలు ఉన్న చోట అవి ఉంటాయని గుర్తించు. నువ్వు ఏ కులపోడివి అనుకున్నావా, నువ్వు ఆధ్యాత్మికత నీలో లేదు. కులము నువ్వు పెట్టుకునే ఇయర్ రింగ్ లాంటిది, అవసరమైతే తీసేయవలసింది, నీకు అంటుకోదు అది. నీకు గుచ్చుకున్న రింగ్ కాదు అది, నీ చెవు గుచ్చుకుంది, నీ బాహ్య స్వరూపానికి సంబంధించింది. అది ప్రపంచంలో నీకు గుర్తింపు వచ్చి ఒక కార్డ్, ఒక విజిటింగ్ కార్డ్ లాంటిది. ఇట్లా చిన్నప్పుడే చెప్పింటే అసలు ప్రతి ఒక్కడు బై బర్త్ స్పిరిచువలే.
కానీ మనకేం చేశారు, ఈ ప్రపంచాన్ని అంటగట్టారు.
హ్మ్.
పాటల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వస్తే అమ్మ మెచ్చుకుని నాయన మెచ్చుకునే, దాంతో ఐడెంటిఫై కాకు. నీకంటే గొప్పగా పాడేవాడు వస్తే నీకు వచ్చేది కాదు ప్రైజు, మిగతా వాళ్ళు బాగా పాడలేదు కనుక నీకు వచ్చింది. పోలిక తీసేసి చూడు, నువ్వు బాగా పాడతావు, ఆ ఓడిపోయిన వాడు కూడా బాగానే పాడుతున్నాడు, వాడి గొంతు అంతే, ఇందులో నువ్వు గొప్పగా ఫీల్ అయ్యేది ఏమీ లేదు అని పేరెంట్స్ చెప్పి ఉంటే ఇట్లా ఉండేది కాదు.
హ్మ్.
మన పేరెంట్స్ అజ్ఞానంలోనే ఉన్నారు, సమాజం అజ్ఞానం, టీచర్లు అలాగే శభాష్ నువ్వు నెక్స్ట్ టైం ఇంకా రావాలి, ఏదో పనికిరాని కూతురని కూశారు. ఇవన్నీ నాకు ఒకసారి కళ్ళ ముందు కదిలాడింది. ఓహో, ప్రపంచమంతా ఈ ప్రజలంతా నాకు అంటగట్టాలని చూసింది ప్రపంచాన్ని, ప్రాపంచిక విషయాల్ని ఎంత రుద్దితే అంత కరప్ట్ అవుతావు, అంత బాధ, అంత కన్నీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లియర్ సుస్పష్టమైంది నాకు రెండు వేల తొమ్మిదిలో.
బ
ఆ క్షణం నాకు పోలికలు మొదటిసారి నేను పెయింటింగ్ చేస్తున్నా, నడుస్తున్నా, ఇంత కూడా పోలికలు లేవు నాలో.
హ్మ్. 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 హ్మ్.
మొదటిసారి అట్లా అట్లా వేసిన బొమ్మ. ఒకసారి నేను రోడ్డు మీద నడుస్తున్నా, అంతవరకు ఒకలా నడిచేవాడిని.
హ్మ్.
కాలనీలో ఒకటి రాగానే ఇట్లా నడుచుకుంటానేవాడిని.
హ్మ్.
మొదటిసారి నేను ఎలా నడుస్తున్నానో ఇంట్లో అలాగే రోడ్డు మీద నడిచాను, అలాగే షాపులకు పోయాను, అలాగే గుళ్ళకు పోయాను, అలాగే ఇంటికి వచ్చాను.
హ్మ్.
No change. ఎవరు అన్నారు నువ్వు నడుస్తుంటే ఊగుతూ ఊగుతూ నడుస్తున్నావు, అది నా బాడీని అడుగు, నాకేం సంబంధం, నా నిజమైన నడక అదే, నీకు నచ్చడం కోసం నడుస్తలేను నేను.
హ్మ్.
రెండోది, నువ్వు ఎట్లా నడుస్తున్నావు నేను చూడడమే లేదు, నీ ఇష్టం, ఎలాగే నడుచుకో. తర్వాత ఎవరో అన్నారు ఉద్యోగం చెయ్యి. నేను అడిగాను, దేనికి చేస్తున్నారు ఉద్యోగం? ఉద్యోగం మీద ఆసక్తితో కాదు, డబ్బు మీద ఆసక్తితో. నువ్వు డైరెక్ట్గా విషయానికి రా, డబ్బు సంపాదించు బాబు అని చెప్పు, అనవసరం ఉద్యోగాన్ని తీసుకురాక మధ్యన. నేను తప్పకుండా డబ్బు సంపాదిస్తాను అవసరం కాబట్టి, నాకు ఎంత అవసరమో అంత సంపాదించుకోవడం కోసం ఆలోచిస్తున్నాను. తప్పకుండా త్వరలో ఆ విషయాన్ని, ఆ రహస్యాన్ని ఛేదిస్తాను. నీలాగా నెలంతా డబ్బు కోసం కష్టపడే సమస్య లేదు. డబ్బు అవసరం మాత్రమే. డబ్బు వల్ల నాకు గుర్తింపు వద్దు, డబ్బు వల్ల నాకు గౌరవం వద్దు. డబ్బు చూసి నాకు ఎవరన్నా గౌరవిస్తే ఆ ఫ్రెండే వద్దు నాకు. నేను చెడ్డి చేసుకు రమణ మహర్షికున్న గౌరవం నిజమైన గౌరవం చూడు, అక్కడ ఏమి లేదు గౌరవించడానికి. నిన్ను నిన్నుగా చూసేవాడు కావాలి. సో నీ యొక్క స్వరూపాన్ని చూసేవాళ్ళు కొందరు, నీ రూపాన్ని చూసేవాళ్ళు కొందరు. సో రూపాన్ని చూసేవాడు మారుతూ ఉంటాడు, స్వరూపాన్ని చూసినవాడు వదిలిపెట్టడం కాదు. ఇప్పుడు నాకున్న మిత్రులంతా నా స్వరూపాన్ని చూస్తున్న వాళ్ళే. నేను బట్టలు వేసుకున్నా వేసుకోపోయినా, కార్లో తిరిగి నడుచుకుంటున్నా, రోడ్డు మీద పడుకున్నా, వాళ్ళ రెస్పెక్ట్లో ఇంత చెక్కు చెదరదు. Because ఇవన్నీ చేసే వ్యక్తి ఇతనే. ఇతను ఇతనిలో ఏ కరప్షన్ లేదు, అతనికి ఏ మలినం అంటుకోదు. కడ్రాయర్ వేసుకున్న నేనే, షేర్వాణి వేసుకున్న నేనే. ప్రకృతి పరంగా నేను కడ్రాయర్లోనూ నగ్నంగానే ఉన్నా, షేర్వాణిలోనూ నగ్నంగానే ఉన్నా. సో ఆల్వేస్ నా నగ్నత్వంతో నేను అసోసియేట్ ఉన్నా తప్ప ఈ బట్టలతోటి కాదు.
సో ఆ రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో అట్లా క్లియర్ అయినాయి అంత.
ఒంటరిగా ఉన్నారా మీరు ఈ జనాలలో కలిసి ఇట్లా అయిపోయారా?
లేదు, జనాలతో సంబంధం లేదు, జనాల వల్ల ఇంపాక్ట్ అయిన సందర్భం ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను జనాల్లో ఉన్నా ఎక్కడున్నా నా పనులు నేనుంటా, పోలికలు లేవు కదా.
హ్మ్.
పోలికలు ఉన్నంతకాలం పారిపోతూ వస్తున్నా.
హ్మ్.
అమ్మో జనాలకు పోతే అడుగుతారు, అమ్మ ఏం చేస్తున్నా. ఇప్పుడు అడిగితే నేను ఏం చేస్తున్నా అంటే ఏదో ఒకటి చేస్తున్నా అంట.
హ్మ్.
దాన్ని సీరియస్ తీసుకో. నేను ఒకప్పుడు సీరియస్ అట్లా అడిగాడు, ఏం చెప్పాలి అసలు, తల తల కొట్టేసినట్టు అవుతుంది సార్.
హ్మ్.
మా ఫ్రెండ్స్ అంతా ఒకసారి పార్టీకి వెళ్ళారు.
హ్మ్.
నేను వెళ్ళేసరికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు బయట ఆగి, అందరి దగ్గర బైక్ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడే బస్సు దిగిపోతున్నా, నేను బస్సు ఎక్కి వచ్చేసి నాకు తల కొట్టేసినట్టు అయింది, అందరి దగ్గర బైకులు ఉంది, నాకు బైకులు లేవని.
హ్మ్. హుహు.
ఇప్పుడైతే అట్లా చేసి ఉండేవాడిని కాదు. పార్టీకి పోవడం ముఖ్యం, బైకులు వస్తే ఏమి, బెంజ్ కార్లు వస్తే ఏమి, చార్టెడ్ ఫ్లైట్లు, అది రిలవెంట్. అప్పుడు వచ్చింది ఆ స్పృహ.
హ్మ్.
అప్పుడు ఇంకా నా మనసు వస్తువులు ఇరుక్కుపోయింది, పోలికలు ఇరుక్కుపోయింది, అందంలో ఇరుక్కుపోయింది, రకరకాల విషయాలు ఇరుక్కుపోయిన మనసు స్వేచ్ఛగా ఎట్లుంటుంది?
హ్మ్.
సో సంపూర్ణ స్వేచ్ఛ, సంపూర్ణ ధ్యా ధ్యానం అనేది ఆవిష్కరించడానికి ఏ ప్రయత్నం అక్కర్లే. ప్రపంచాన్ని అవసరంగా గుర్తించు, ప్రకృతిని యొక్క నివాసంగా భావించు.
హ్మ్. అంతే.
ప్రకృతే నీవు.
హ్మ్.
ఆధ్యాత్మికతకు సంబంధించిన ప్రతి స్టేట్మెంట్ ప్రకృతిపరమైనది, ప్రపంచానికి సంబంధం లేదు, లేదు, లేదు. ఎవరైతే ప్రపంచాన్ని ఎరగా చూపి ఆధ్యాత్మికతను చెప్తున్నారో వాళ్ళంతా మోసం చేస్తున్నారు.
హ్మ్.
నువ్వు నువ్వు జాబ్ రావాలంటే ధ్యానం చేయి.
హ్మ్.
భగవంతుడికి ప్రపంచానికి ఏ సంబంధం? భగవంతుడు సృష్టించిన మనిషి అనుకున్నప్పుడు మనిషి సృష్టించింది ప్రపంచం, భగవంతుడికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
సో భగవంతుడు సృష్టించిన మనిషి, అతని పుట్టుక, అతని మరణం, అతని ఆకలి, అతని నిద్ర, అతని మైథునం, ఈ విషయాలు మాత్రమే నువ్వు భగవంతుని ప్రార్థించాలి.
హ్మ్. హ్మ్.
మిగతా విషయాల గురించి భగవంతుని ఎట్లా ప్రార్థిస్తావు? అది భగవంతుని మోసం చేయడం మన మనిషి మనిషికున్న అజ్ఞానం. సో మనిషి అడుగు, ఒకవేళ పరమాత్మను నమ్మితే పుట్టుక, మరణము, నిద్ర, మైథునము, ఆకలి, ప్రశాంతత, వీటి గురించి అడుగు. కానీ ఉద్యోగం వస్తలేదు, నేను చిలుకూరి బాలాజీ టెంపుల్కి తిరుగుతా, లేకపోతే నేను ఉద్యోగం వస్తలేదు, పెళ్ళి అయితలేదు, హోమం చేపిస్తా, ఇదంతా నీకు నీకున్న జాడ్యం. ఇది నువ్వు అనవసరంగా భగవంతుని లాగుతున్నావు. భగవంతుడు ప్రకృతికి సంబంధించిన వాడు, ప్రపంచానికి సంబంధించిన వాడు కాదు, కాదు, కాదు. సో నువ్వు సృష్టించిన ప్రపంచము భగవంతుడికి చెందదు. నీకు ఇచ్చిన శరీరం భగవంతుడిది, నువ్వు అందులో ఏ క్రియేట్ చేసుకున్న క్యాన్సర్ భగవంతుడిది కాదు. సో ప్రకృతిని అర్థం చేసుకుని ప్రకృతితో మమేకమైతే అసలు నువ్వు సహజ ధ్యానం ఉంటుంది. అసలు నీ మనసు ఇంత కూడా చెక్కు చెదరదు, ఎందుకంటే నువ్వు ప్రపంచాన్ని అవసరంగా గుర్తించినావు. తద్వారా నీ మనసులో డిస్టర్బెన్స్ ఉండదు. ఇది ఎవడైనా ఈ క్షణమే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో నేను మూడు నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చున్నాను అప్పుడు, నాకున్న సంపూర్ణ అవగాహనలో జీవిస్తూ.
హ్మ్. హ్మ్.
బాత్రూమ్ కడిగినట్టన్నా దేవుడి ఫోటో కడుగు, దేవుడి ఫోటో కడిగినట్టన్నా బాత్రూమ్ కడుగు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం నేను ఆచరిస్తున్న ధ్యాన పద్ధతి ఇది అని చెప్పేవాడిని అందరికీ.
హుహు.
సమశ్రద్ధ అంటే బాత్రూమ్ కదా అని అట్టట్లా కడిగేది లేదు, దేవుడి ఫోటో అని ఎక్కువ శ్రద్ధ కడిగేది లేదు, అన్ని సమానం.
అవసరం. దేవుడు.
ఎందుకంటే అది కడిగేది ఇది కడిగేది నేను గనుక, నాలో ఏ మార్పు లేదు గనక అన్ని పనులు సమాన శ్రద్ధగా చేస్తున్న మనస్సు ఎలా ఉండాలో అలా ఉంటుంది, అది ఏది గ్రహించాలో అది గ్రహిస్తుంది అని చెప్తుంటే నేను. కానీ అప్పట్లో ఎవరు దీన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. నేను ఎలాగో పట్టించుకోను కాబట్టి నేను వదిలేసిన. ఇదొకటి. రెండో స్టేట్మెంట్ నేను అప్పుడు ఇచ్చేది, ప్రపంచాన్ని ప్రకృతిని విడదీసి చూడు. ఇప్పుడు ఈ క్షణం నేను నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నా అనుకుంటే ఇది ప్రపంచపు షేక్ హ్యాండ్ అవుతుంది లేదా ప్రకృతి షేక్ హ్యాండ్ అవుతుంది. ప్రపంచపు షేక్ హ్యాండ్ ఎట్లా అవుతుంది? నీ నుంచి ఏదన్నా ఆశిస్తే ప్రపంచపు షేక్ హ్యాండ్ అవుతుంది. నేను ఏం ఆశిస్తలేను, ఒక చెయ్యి ఇంకో చెయ్యిని కలుస్తుంది, బాత్ కథ. ఇది ప్యూర్లీ స్పిరిచువల్. ఒక మనిషి ఇంకో మనిషిని కలిశాడు, లోపల ఆశించావా అది ప్రపంచంలోకి వచ్చావు. నువ్వు ప్రపంచంలోకి వచ్చావా సఫర్ అవుతావు, బాధపడతావు, కన్నీళ్ళు వస్తాయి, కోపాలు వస్తాయి, కుట్రలు వస్తాయి, కుతంత్రాలు వస్తాయి, కక్షలు వస్తాయి, కత్తులు వస్తాయి, మర్డర్లు అయితే ఎన్నో జరుగుతాయి, బ్లేమ్ వస్తుంది. ప్రకృతిలో ఏ బ్లేమ్ లేదు. నీవు ఎలా ఉన్నావో బాగున్నావు అంతే. నీవు, నీ శరీరము, నీ పని. కొలికిపట్ట ఉంటుంది, కుట్ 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 అని పని చేస్తుంది, దాని పని అది. ఇంకోటి ఉంటుంది, కొంచెం పెద్ద పని చేస్తుంది, దాని పని అది. ఒకటి ఏమి చేయకుండా తిని పడుకుంటుంది, అది దాని పని. దేనిది ఏ స్వభావమో అందులో రమిస్తాయి అన్నట్టు. అట్లా నేను రెండు వేల తొమ్మిదిలో నా స్వభావంలోకి వచ్చి పడ్డాను.
హుహు.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ మా ఇంట్లో వాళ్ళు అంటారు, ఒక్కసారి కూడా నేను రెండు వేల తొమ్మిది తర్వాత బాధపడ్డ సందర్భం కానీ, విశ్వ అబ్బా అన్న సందర్భం కానీ ఏందో నాకే అర్థం అసలు అననే లేదు.
హ్మ్. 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 బ
ఎందుకంటే ప్రకృతి నుంచి బయటికి పోలే నేను.
హ్మ్.
ప్రపంచం అవసరం, డబ్బు వస్తుంది, అవసరం అంతవరకే. డబ్బుకు నాకు గౌరవం ఎట్లా? ఇప్పుడు నేను కోటి రూపాయలు సంపాదిస్తే నేను ఛాతి విరుచుకుని తిరగాల, అన్ని పోయినాయి ఇట్లా డల్ అయిపోవాలా?
హ్మ్.
డబ్బు అవసరం కోసమే. కోటి రూపాయలు ఉందే తినేది ఇంతే, వేసుకునే బట్ట ఎంత?
హ్మ్.
కోటి రూపాయలు కదా, యాభై మీటర్లతో షర్టు కుట్టించుకుంటారా? ఇల్లు పెద్దది కట్టుకుంటాం, అనుభవించలేవు.
కరెక్ట్.
చిన్న రూమ్ ఉన్నా అనుభవించాలని నేను అందుకే ప్రతి మూల నా యొక్క టచ్ ఉంటుంది. సో ఇంతే. ఈ ఆ తర్వాత నేను ఇచ్చే స్టేట్మెంట్ ఏంది, ఎక్కువసార్లు చెప్పింది, కొన్ని వేల సార్లు అందరితో చెప్పింది, ఎవరన్నా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, అత్త కోడలు ఎవరైనా సరే పోల్చుకోవడం వల్ల ఇది వచ్చిందని గుర్తిస్తున్నావా అని అడుగుతుంటే నేను.
హ్మ్.
నా మాటలు ఎవరికి ఎక్కేవి కావు.
హ్మ్.
నీకు అసలు విషయమే తెలియదు, మా అత్త ఏమన్నా తెలుసా అని. పోల్చుకోవడం వల్ల ఇది వచ్చింది అంతే.
హ్మ్.
పోలిక తీసేసి చూడు అసలు నా ఏ అక్కడ ఓకే పనికిరాని మాటలు చెప్తాను పంపిస్తాను, సరే చూడదు.
హ్మ్.
ఆ తర్వాత మంచి జ్ఞాపకాలు కానీ చెడు జ్ఞాపకాలు కానీ ఏమీ లేవు నాకు అని చెప్తుంటే ఇప్పుడు నాకేం జ్ఞాపకాలు లేవు.
హ్మ్. ద
నేను మొన్న ఒక పెద్ద షో పర్ఫామ్ చేసిన తర్వాత ఆ స్టేజ్ మీద యాంకర్ అడిగాడు, అసలు నీ జీవితంలో ఒక మర్చిపోలేని సంఘటన ఏదని అడిగాడు.
హ్మ్. హ్మ్.
నేను ప్యాంట్ వేసుకున్నా పొద్దున భలే ఉందన్న.
హ్మ్. హ్మ్.
అంటే నీ జీవితంలో మర్చిపోలేని సంఘటన అంటే నాకు నిన్న మొన్నతో జరిగింది నాకేం సంబంధం, ఇప్పటికి ఇది మంచి జ్ఞాపకంగా ఉంది, రేపు ఇది కూడా ఉండదు.
ఆ!
<laughs> నవ్వాడు. కానీ నేను సత్యమే చెప్పాను. వాళ్ళ దృష్టిలో మంచి జ్ఞాపకం అంటే I remember five years క్రితం నేను ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఏదో చెప్పాలి అట్లా.
హ్మ్.
అట్లాంటివి ఏమీ లేవు. ఇది నీ యొక్క మనసులో నీ ఛాయిస్ వల్ల. కృష్ణమూర్తి చెప్పిందంటే ఇది ప్రపంచం అంటే ఛాయిస్, ప్రకృతి అంటే ఛాయిస్లెస్నెస్. ఎంత సింపుల్ ఉంది అసలు. నేను ఎవరో తెలుసుకో. రమణ మహర్షి చెప్పిన సిద్ధాంతం రెండు నిమిషాలు అర్థమవుతుంది. ప్రపంచం ద్వారా వచ్చే ఐడెంటిటీ అబద్ధపు నేను. దేవేందరు ఆర్టీసీ డ్రైవరు ఐడెంటిటీ అది నేనిచ్చిన, నువ్వు నమ్ముతున్నావు. ఆర్టీసీ సంస్థ లేకపోతే దేవేందర్ ఎవరు? ఎవడో. సో ప్రపంచంలో ఉన్న ఐడెంటిటీస్ అన్నీ కూడా అబద్ధాలు. ఆ ఐడెంటిటీ నిజం అనుకోకు, అవసరానికి మాత్రమే ఒక బ్యాడ్జ్ లాగా గుర్తించు. బ్యాడ్జ్ ఆఫ్ ఆనర్, అది ఆ సంస్థలో ఉన్నది గౌరవం మాత్రమే, అది నేను కాదని తెలుసుకో, అది అబద్ధం, అది ఎప్పుడన్నా ఊసిపోవచ్చు బ్యాడ్జ్, పెట్టుడు మీసం లాంటిది. ప్రపంచంలో అది ఆ నేను అనేది అబద్ధం. ప్రపంచంలో ఏ ఐడెంటిటీ లేదు, అక్కడ ఉన్నది నిజమైన నేను. ఒక రోడ్డు మీద నువ్వు అట్లా గుడ్డి నిద్ర పడుకున్నావు, అక్కడ పడుకున్నది ఎవరు? నిజమైన నేను పడుకుంది. సో ప్రకృతిలో బాగుంది బాగలేదు ఉండవు, ప్రపంచంలో బాగుంది ప్రకృతిలో ఉంది. బీయింగ్, స్థితమవ్వడం, అలా ఉండడం, అట్లా ఉందంతే. ఇదే అది, రెండు లేవు. ఇదంతా ప్రకృతి. అది బాగుంది, ఇది బాగుంది ప్రపంచం, అదే బాగుంది ప్రపంచం, అన్నిటికంటే అది బాగుంటుంది ప్రపంచం, ఇంకా బాగా చేయాలి ప్రపంచం. ప్రకృతి బాగుంది అంతే, ఉంది, సూపర్. దీనికి ఇఫ్లు బట్లు మార్పులు గిర్పులు ఏం లేవు. సో అట్లా ప్రకృతిలో రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు కూడా ఎవరికి తెలియదు నేను ఈ చిన్న విషయాన్ని నిరంతరం చూస్తున్నాను.
హ్మ్. ఓహో!
అదృష్టవశాత్తు డబ్బుకు సంబంధించిన ద్వారాలు కొన్ని ఓపెన్ చేసిన, అంటే ఎరుక మర్చిపోలేదు.
హ్మ్. హ్మ్.
నేను బతకడానికి కొంచెం ఆహారం కావాలి, కొంచెం బట్టలు కావాలి, డబ్బు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని నుంచి పక్కకు తప్పుకొని పారిపోయేది నేను అడుక్కొని తినను.
హ్మ్.
సో ఒక రోజులో తక్కువ సమయంలో ఆ డబ్బు ఎలా ఎర్న్ చేయాలంటే నేను నిరంతరం అన్వేషిస్తున్నా, ఇప్పటికీ అన్వేషిస్తున్నా. సో నా క్రియేటివిటీ నాకు ఎంత ముఖ్యమో దాని ద్వారా వచ్చే కొంత డబ్బు నేను తీసుకొని నా జీవిక నడ నడవడం కోసం పెట్టుకుంటాను. ఇప్పుడు హాస్యోపనిషత్ బుక్ రాశాను, డబ్బు కోసమే రాయలేదు అది. అది రాయడం వల్ల కొంత డబ్బు వస్తే నా జీవిక నడుసు అంతవరకే. ఇప్పుడు ఎవడన్నా బుర్ర ఉన్నవాడు డబ్బు సంప మొన్న ఎవడో అడిగాడు, డబ్బు ఎర్న్ చేయడం కోసం నువ్వు బుక్ రాస్తున్నావు అంటే నేను చెప్పాను, ఎంత బుర్ర లేదు నీకు అసలు. డబ్బు కావాలంటే రియల్ ఎస్టేట్ చేయాలి.
చేయాలి.
నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు అనుకుంటే నేను చేసి ఉండేవాడిని ఈ పాటికి I would have earned hundred crores. కానీ నాకు డబ్బు అవసరం మాత్రమే, డబ్బు నా అస్తిత్వం కాదని తెలుసుకున్నా కాబట్టి కొంత వస్తే చాలు, that is enough. So ఆశ్రమం అనేది ప్రపంచం, విగ్రహాలు పెట్టడం ప్రపంచం, గుంపు ప్రపంచం, ప్రకృతి ఏకాంతం.
సో అందుకే నేను ఆశ్రమం గీశ్రమం దుకాణం ఆఫీస్ ఏం పెట్టను, నా జీవితంలో ఉండవు.
హ్మ్.
నాకు అడ్రస్సే ఉండదు, నాకు విజిటింగ్ కార్డు ఉండదు లైఫ్లో. ఎవడైనా నా అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఎంతో అంత ఇప్పుడు ఒక ఆఫీస్ అని పెట్టుకుంటాడు, ఆ తర్వాత రిసెప్షనిస్ట్, ఏదో రకరకాల బాధ్యతలు.
హ్మ్. అన్నీ.
ఒకప్పట్లో అట్లా ఖాళీగా ఉండేవాడిని, ఇప్పుడు కొంచెం బిజీ అయిపోయాము, ఇప్పుడు అది బెంగళూరు ఆఫీసు, ఈ ఆఫీసు, ఇవన్నీ ఉంటాయి. అవేవి లేవు, ప్రపంచమే మన ఆఫీస్, ఇంకా పెట్టేది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ఆశ్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన ఆఫీసులనే ఉన్నాయి.
హ్మ్.
అట్లా అనుకుంటే ఎంత బాగుంది అసలు. ఇంకా స్పెషల్గా పెట్టేది ఏం లేదు, స్పెషల్గా లైఫ్లో పీకేది ఏం లేదు, ఉన్నది కొనసాగుతుంది అంతే. ఎక్కడుంటే అదే మన మందిరం.
హ్మ్.
అది రోడ్డు ఉంటే రోడ్డే, ఠికాణా లేదా అంటే లేదు, ఉందా అంటే మొత్తం ప్రపంచమే ప్రకృతి మన ఠికాణా.
హ్మ్.
తద్వారా ఎవడు మన ఏం పీకలేడు అసలు. అంటే అంత సెటిల్ అయ్యే సిచ్యువేషన్ ఇది. ఆఫీస్ అంటే ఎవడోడు పీకేస్తాడు, పోలిక వస్తుంది, పెద్ద ఆఫీస్ చిన్న ఆఫీస్, అసలు ఆఫీసే లేదనుకో పోలికనే లేదు. సో రెండు వేల తొమ్మిదిలో పోలికలన్నీ పోయినాయి, ఒపీనియన్లు పోయినాయి, జడ్జిమెంట్లు పోయినాయి, ఉన్నది అనుభవించడం స్టార్ట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
అకారణంగా I I was happy.
హ్మ్.
మరే మంచిగున్నా నేను.
హ్మ్.
నా ఫ్రెండ్స్ అంటే ఏం చేస్తాడు ఏం చేస్తాడు కానీ జబర్దస్తున్నా నేను అని చెప్తుంటే నేను అడిగి నీకు మెంటల్ వేసిందా వీడికి అనేది వెళ్ళిపోతుంది నా ఫ్రెండ్స్. లేదు, మొదటిసారి మెంటల్ పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ అంతా అట్లా అనుకున్న వాళ్ళు ఇప్పుడంతా నాకు చాలా మంచి మిత్రులు, నాలా ఉండాలని ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి ఊరికి నిద్రపోయిపోతారు
హ్మ్. నా పరిస్థితి అదే. మీ దగ్గరకొస్తే నేను
అంతే. అంటే ఇక్కడ ఇదేంది, ఒక మనిషి సాటి మనిషిని కలుస్తున్నాడు అంతే, that's all.
ఆ!
ఇప్పుడు నేను అనుభవించేది ప్రపంచిక పరంగా నువ్వు అనుభవించలేకపోవచ్చు, అంబానీ ప్రపంచిక పరంగా అనుభవించేది మనం అనుభవించలేకపోవచ్చు.
హ్మ్.
ఆ బెంజ్ కారు, ఆ చాపర్ ప్లేను, లేకపోతే ఆడి, క్యాడిల్లాకు, బుగాటి, ఆ తర్వాత పైన పదో ఫ్లోర్లో అరే స్విమ్మింగ్ పూల్, అవన్నీ నువ్వు అనుభవించకపోవచ్చు. ప్రకృతి పరంగా అంబానీ అనుభవించిన దానికంటే తాత అనుభవించవచ్చు మనం. ప్రకృతి పరంగా అంబానీ, నువ్వు, నేను, మోదీ గారు, నవీన్, కుక్క అందరూ ఒకటే.
హ్మ్. అబ్బా!
ఇంత తిను, పడుకో, ప్రశాంతంగా ఉండు, అక్కడ సెటిల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ సెటిల్మెంట్ ప్రపంచానికి తాకట్టు పెట్టనే వద్దు, నీ ఆనందాన్ని ప్రపంచానికి తాకట్టు పెట్టకు, నీ సంతోషాన్ని తాకట్టు పెట్టకు, నీ చిరునవ్వు తాకట్టు పెట్టకు, నీ నిద్ర తాకట్టు పెట్టకు, నీ ఆకలిని తాకట్టు పెట్టకు, నీ ధ్యాన స్థితిని ప్రపంచానికి తాకట్టు పెట్టకు.
హ్మ్. హ్మ్.
ప్రాపంచిక విషయాల కోసం ధ్యానం చేయకు, గుంపులో ధ్యానం చేయకు.
హ్మ్.
ధ్యానం ప్లాన్ చేసుకొని చేసేది కాదు, అది తుమ్ము వచ్చినట్టు దగ్గు వచ్చినట్టు అనుకోకుండా వస్తుంది.
హ్మ్.
అప్రయత్నత జీవితం, అప్రయత్నతే పరమాత్మ, అప్రయత్నతే ధ్యానం, అప్రయత్నతే ఆనందం, అప్రయత్నతే ఒక అద్భుతమైన జీవన విధానం.
హ్మ్.
సో రెండు వేల తొమ్మిదిలో ప్రయత్నం పోయింది, పని మిగిలిందంతే. <laughs>
Great sir.